శివుడి గుడిలో మాత్రం యాంటీ క్లాక్ వైజ్ చేయమంటారు. ఈవినింగ్ టైమే అది కూడా.
యాహ్!
అదెందుకు సార్ యాంటీ క్లాక్ వైజ్ ప్రదక్షిణ వల్ల ఏంటి ఉపయోగం?
అంటే ఒకటండి, ఎనర్జీ ఫీల్డ్ ఎప్పుడు కూడా క్లాక్ వైస్ ఉంటుంది. ఎప్పుడు కూడా క్లాక్ వైస్ ఎందుకు ఉంటుందంటే, మనిషి ప్రోగ్రెషన్ అనేది క్లాక్ వైస్ అండి.
హ్మ్.
యూనివర్స్‌లో ఉండే ఏదైనా కూడా స్పైరల్ నేచరు. ఇలా మీరు చూడండి, ఒక గవ్వను తీసుకోండి. గవ్వ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఎలా ఉంటుంది? ఇలా ఎలా ఉంటుంది తప్పించేసి ఇలా ఎలా ఉండదు.
హ్మ్. అవును.
ఓకే.
హ్మ్.
సో, ఇలా ఎలా ఉంటుంది. సో, ఒక మనిషి ఎనర్జీ ఫీల్డ్ అంతా కూడా క్లాక్ వైస్‌లో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అందుకని చాలా చోట్ల వచ్చేటప్పుడు క్లాక్ వైస్‌లో మాత్రం తిరుగుతూ ఉండాలి. At the same time clock వైస్‌లో clock వైస్‌కి చెప్పిన తర్వాత దానికి వస్తాను. క్లాక్ వైస్‌లో తిరిగేటప్పుడు ఏమవుతుందంటే, ఈ పర్టిక్యులర్ ఏరియా ఇలా తిరుగుతున్నాను నేను. ఇలా తిరుగుతున్నప్పుడు ఏమైద్ది, ఈ లెఫ్ట్ కన్ను దగ్గర నుంచేసి నాకు విజన్ అనేది ఈ ఏరియా చాలా వరకు బ్లాంక్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
నా దృష్టి అంతా ఇటే ఉంటుంది. ఓకే కదా! ఇటు పక్కన నాకేమున్నాయి, ఏ మనుషులు ఎవరున్నారు, ఇంకా ఏం ఉండదు. సో, ఈ విజన్ కట్ అయినప్పుడు ఆప్టిక్ నర్వ్ ద్వారా ఏమైద్దంటే, ఈ ఇంటర్నల్‌గా ఈ లెఫ్ట్ విజన్ వచ్చేటప్పటికి రైట్‌కు సంబంధించిన యాక్టివేట్ చేసే ఇది.
హ్మ్. హ్మ్.
బ్రెయిన్‌లో ఎప్పుడు కూడా లెఫ్ట్ దృష్టి కట్ అయితే కనుక రైట్ యాక్టివేట్ అయిద్ది.
హ్మ్.
రైట్ దృష్టి కట్ అయితే లెఫ్ట్ యాక్టివేట్ అయిద్ది. ఎంత సైన్స్ ఉంటుందంటే, ఎప్పుడైతే లెఫ్ట్ తగ్గిపోతుందో విజను, మనిషి స్ట్రెస్ తగ్గిపోతుంది. ఎందుకంటే రైట్ అనేది క్రియేటివిటీకి, ప్రశాంతతకి, సో, ఆర్టిస్టిక్ వీటన్నిటికి సంబంధించింది.
హ్మ్.
ఎప్పుడైతే ఇలా తిరుగుతామో మన ఇంటర్నల్ జర్నీ కూడా స్టార్ట్ అయ్యిద్ది. అప్పటిదాకా బయట ప్రపంచాన్ని చూసేవాళ్ళం కాస్త మనం ఏం చేస్తామంటే కనుక మన ఇంటర్నల్‌గా కామ్ డౌన్ స్టేట్ అనేది వస్తుంది.
హ్మ్.
అందుకని క్లాక్ వైజ్‌లో తిరగాలని చెప్పేసి అంటూ ఉంటారు. సో, యాంటీ క్లాక్ వైజ్ ఎందుకంటే to reverse the karmas.
Okay.
Complete మీరు చేసిన అన్ని మిస్టేక్స్ అన్నీ ఇదంతా న్యూట్రలైజ్ కావడం కోసం వచ్చేటప్పటికి క్లాక్ వైజ్ ఎప్పుడూ కూడా ఎనర్జీని పెంచడానికి, యాంటీ క్లాక్ వైజ్ వచ్చేటప్పటికి
అంటే మనం ఎనర్జీని తగ్గించడానికి యాంటీ క్లాక్ వైజ్ తిరగమంటారు.
మీ లోపల బ్లాకేజ్‌లో ఉన్న ఎవ్రీథింగ్ బయటకు వచ్చేసి క్లియర్ కావడం కోసం.